దయచేసి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోండి. వర్షాకాలం టీఆర్ఎస్ ప్రభుత్వ అధికారాలు ఉన్నప్పుడే దాటిపోయింది. ఇప్పుడు ఎండాకాలం, మళ్ళీ వర్షాకాలం వస్తుంది. అప్పుడు వర్షాలు పడకపోతే కరువు. అసలు కరువు మీరు కూడా కారణమని నేను అంటలే. ప్రకృతి అనేటువంటిది ప్రకృతే. ప్రకృతి వైపరీత్యం జరిగింది ఇక్కడ. మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షపాతం తక్కువైంది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, చేతనైతే మాతో కలిసిరా, కేంద్రంలో కొట్లాడదాం. ఉత్తర భారతదేశంలో ప్రకృతి వైపరీత్యాలకు ఏ విధంగా అయితే రైతులను ఆదుకోవడానికి నష్టపరిహారం ఇచ్చిండ్రో ఆ విధంగా కలిసి కొట్లాడి తెచ్చుకుందాం. నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది, ఇరవై ఐదు వేల నష్టపరిహారం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతారు. ఇరవై ఐదు వందలని ఇచ్చిరా మీ ముఖానికి ఎప్పుడన్నా? వడగళ్ళ వారాలు ఇచ్చిరా పైసలు? రైతాంగానికి అనేక రకాలుగా నష్టం జరిగితే ఎప్పుడన్నా ఇచ్చిండ్రా? నా దగ్గర చొప్పున లక్షల రూపాయల మిర్చి పంట, పాపం రైతులు ఏడ్చిరు, కళ్ళలో రక్తం కారింది. ప్రభుత్వాన్ని వేడుకున్నాం, ఉద్యమం చేయకపోతే అరెస్ట్ చేసారు, నిరసన కూడా చెప్పనియలే. తీ లెక్కలు మీరా మాట్లాడేది మా గురించి? ఇలా మేము కట్టుబడి ఉన్నాం, లెక్కలు తీసినాం, ఎక్కడ నష్టపోయిండ్రో, ఎక్కడ నీటి ఎద్దడి ఉందో ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్రాగునీటికి సంబంధించి ఎక్కడ సమస్య ఏర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా పది మంది పాత సీనియర్ అధికారులను జిల్లాల ఇన్ఛార్జీలు వేసినాం, ప్రత్యేక నిధులు ఇచ్చినాం కలెక్టర్లకు. యావత్ తెలంగాణలో ఏ గ్రామంలో అయినా నీటి ఎద్దడి ఉంటే అక్కడుండే కాంగ్రెస్ నాయకులారా వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి, ఆ సమస్యకు పరిష్కారం చేయని కోరుతున్నాం. నేను టీఆర్ఎస్ వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, నీటి లభ్యత, త్రాగునీటి, సాగునీటి అంశం మీద రాజకీయం చేసే ప్రయత్నం చేయకు ఈ సీజన్లా. చెప్పండి, ఏ ప్రాజెక్టులో నీళ్లుంటే మేము విడుదల చేయొద్దని ఆదేశాలు ఇస్తే వెంటనే మేము దేనికైనా ఒప్పుకుంటాం. ప్రాజెక్టులో నీళ్లున్నాక రైతులకు ఇయ్యొద్దు అనేంత మూర్ఖులం కాదు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీ హయాంలో పడ్డ వర్షాలు మీరు యాభై వేల కోట్లు, నలభై వేల కోట్లు ఖర్చు తగినటువంటి మిషన్ కాకతీయ ఏమైంది మరి? ఎందుకు లేవు చెరువులలో నీళ్లు? తాగినామా మేము? ప్రజలు తాగినరా? మీరు తాగినరా? ఏమైనా నీళ్లు? వర్షం లేదు, వర్షాభావం ఉంది కాబట్టి అక్కడక్కడ ఇబ్బంది జరిగింది. దాన్ని ఎదుర్కోవడానికి మిమ్మల్ని కలిసి రమ్మంటామన్నా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది. మీరు ఇక్కడ పదేళ్ళు, వాళ్ళక్కడ పదేళ్ళు ఏం చేసారో చెప్పండి రైతులకని అడుగుతా ఉన్నాం. ఇలా అది జవాబు చెప్పకుండా తోడు దొంగలు లెక్క ఆయన అదే మాట్లాడతారు, మీరు అదే మాట్లాడతారు, మీరు అదే మాట్లాడతారు, వాళ్ళు అదే మాట్లాడతారు. కాబట్టి ఇదంతా కూడా నడుస్తున్నటువంటి తతంగాన్ని నేను కొట్టినట్టు చేయి, నువ్వు ఏడిచినట్టు చేస్తా. సామెత ఉంది కదా, ఇప్పుడు జనరల్గా మా అలిశెట్టి ప్రభాకర్ అని చేయించారు ఒక కవిండే, కందిపప్పు తాగితే చేయి కంది పోతు పోతుందట, ధరల మాట వింటే దవడ వలిగిపోతుందట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అట్లుంది బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో.
దాన్ని మార్పు చేయడానికి మేము ప్రజలను ఆర్థికంగా వారికి ఒక అవగాహన ఆలోచనతోటి ఏ విధంగా వాళ్ళకు మేము అండగా ఉంటామనేటువంటి మా మీద దాదాపు వంద రోజులు దాటి ఉన్న మా ప్రభుత్వం అహర్నిశలు కష్టపడి రోజుకు మంత్రులందరూ కూడా మా గౌరవ శాసనసభ్యులు పార్టీ నాయకత్వంతో కూడా కష్టపడి ఎలా రాబోయే పార్లమెంటు లోపల తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో కాంగ్రెస్ని గెలిపించాలని ఒక దీక్షతోటి మమ్మల్ని పనిచేస్తా ఉన్నారు. అది జీర్ణించుకోలేని వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీలో కుట్ర చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ పద్నాలుగు నాడు గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు పార్టీ కార్యాలయంలో ఈ పా ఈ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద, ఇచ్చిన హామీలు అమలు చేయని దాని మీద మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం. ఇటువంటి దీక్షలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడి వాళ్ళు అక్కడ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి టీఆర్ఎస్ వైఫల్యాల మీద కానీ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద కానీ కార్యక్రమం జరగాలని కోరుకుంటాం. పద్నాలుగు తారీఖు నాడు తప్పకుండా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ విభజనను వ్యతిరేకించిన పార్టీగా పది సంవత్సరాలుగా తెలంగాణకి ఏం న్యాయం చేయనటువంటి పరిస్థితి మా దగ్గర టీఆర్ఎస్ పార్టీ అంటే వాళ్ళు పోటీలో ఉండేది పరిస్థితి లేదు. కాబట్టి అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముని పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కర్ అవార్డు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి, ప్రజలను చైతన్యపరచడానికి, వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మేమందరం కూడా జిల్లా కాంగ్రెస్, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్, సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఇద్దరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆది శ్రీనివాస్ గారు, మేడిపల్లి సత్యం గారు, మిగతా పోటీ చేసిన అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. రైతులకు సంబంధించి ముందు నల్ల చట్టాలు తెచ్చి రైతులు చనిపోవడానికి కారణమై రైతులకు సంబంధించినటువంటి ఆలోచన అన్యాయంగా చేసిన నువ్వు ముందు బుక్కు భూమికి రాసిన రైతుల గురించి మాట్లాడు.